హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి స్వీట్ టేస్టీ అయిన అక్కడక్కడ పప్పులు తగులుతూ చాలా టేస్టీ అయిన స్వీట్ ప్రిపేర్ చేశానండి. అది ఎలాగో చూసేద్దాము. ముందుగా పల్లీలను తీసుకుంటున్నాను. ఒక 2 కప్స్ పల్లీలు ఇంట్లో తొక్కు లేకుండా తీసేసుకొని బౌల్ పెట్టుకొని దాంట్లోకి పల్లీని యాడ్ చేసుకొని బాగా దోరగా వేపుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. చూసారా, ఈ విధంగా వేపుకొని పెట్టుకోవాలి. మరో పక్క నేను ఈ విధంగా బెల్లాన్ని తీసుకుంటున్నానండి. బెల్లం, తెల్ల బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ బౌల్లో యాడ్ చేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్గా పాకం పట్టకుండా ఇలా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల పల్లీలు అయితే చల్లారిపోయాయి. ఇలా తొక్కు తీసేసుకొని తొక్కు తీసుకోవడానికి ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. తీసుకొని వాటి తొక్కుని ఈ విధంగా రఫ్ చేసుకుంటే ఈజీగా తొక్కు అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, పల్లీల తొక్కు అనేది అంతా ఊడిపోయింది. వీటిని మిక్సీ బౌల్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరో పక్క బౌల్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. నెయ్యిని యాడ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని దాంట్లోకి యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. పాకం పట్టే పని లేకుండా ఈజీ అయిన ప్రాసెస్ అండి. బెల్లాన్ని యాడ్ చేసి ఈవెన్గా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పాలు యాడ్ చేసుకోవాలండి. నేను వీడియో అనేది స్కిట్ అయిపోయింది. కొంచెం పాలు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలు యాడ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. మరోపక్క నేను ఈ విధంగా ప్లాస్టిక్ బౌల్ తీసుకుంటున్నాను. ప్లాస్టిక్ బాక్సు దాంట్లోకి ఆయిల్ అప్లై చేస్తున్నాను చుట్టుపక్కల. ఈ లోపల పల్లీల పేస్ట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందనమాట. నెక్స్ట్ ఈ పల్లీల పేస్ట్ని మనం యాడ్ చేసుకున్న ఆయిల్ బాక్స్లోకి యాడ్ చేసేసుకోవడమే.
యాడ్ చేసుకొని ఒక గెంటితోటి ఇలా కిందకి ప్రెస్ చేసుకోవాలి. మరోపక్క నేను కోకో పౌడర్ అండి, ఇది సూపర్ బజార్లో దొరికింది, దీన్ని తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ అయినా 5 స్టార్ చాక్లెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది డైరెక్ట్గా యూజ్ చేస్తే చేదుగా ఉంటుంది కాబట్టి షుగర్ అనేది యాడ్ చేసుకొని ఈ విధమైన కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న ఈ పల్లీల పేస్ట్లోకి
ఏంటక్క ఇదేదో కొంచెం
ఈ చాకో పౌడర్ మిశ్రమాన్ని దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి.
ఏం చేస్తుంది ఇది?
ఈ పల్లీల పేస్ట్ పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ చాకో పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరోపక్క నేను కొన్ని పల్లీలను పక్కన పెట్టేసుకున్నాను.
ఎంత ట్రై చేసినా ఫినిష్.
పక్కన పెట్టుకొని తొక్కు తీసేసి వాటిని ఈ విధంగా రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. గ్రైండ్లో అంటే మిక్సీలో వేసుకుంటే అంతగా రాదండి. సో గ్రైండ్ ఈ విధంగా రోల్లోనే దంచుకొని ఈ పప్పులను కూడా ఈ పల్లీలను కూడా మనం చాకో పౌడర్లో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు టేస్టీగా అక్కడక్కడ పప్పు తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ప్లాస్టిక్ బౌల్ని మూత క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చేతికి రఫ్ అంటుకోకుండా ఉంటే, ఈ చాకో పౌడర్ అనేది చేతికి అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఈ విధంగా స్పూన్ తోటి నేను చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుందా? కింద పల్లీల పేస్టు అండ్ పైన చాకో పౌడర్ అనేది చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.